Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం చాలా మంచి ప్రాపర్టీ దగ్గరికి వచ్చామండి. ఎందుకు మంచి ప్రాపర్టీ చెప్తున్నానంటే మనకి cherlapally railway station Hyderabad లో second railway station, biggest railway station అంటారు. అక్కడ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో లొకేషన్ వచ్చి మనకి chengicherla. సో ఇక్కడ నుంచి జస్ట్ మనం వాకబుల్ డిస్టెన్స్ అని కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఓవరాల్ గా లొకేషన్ చూస్తున్నట్లయితే మంచిగా ఇక్కడ ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో ఇక్కడ చాలా ప్రాపర్టీస్ అనేవి సేల్ అయినాయి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే చాలా మంది కూడా ఉన్నారండి. అండ్ ఇదైతే కూడా మనకి మంచి property, two hundred square yards తో ఈస్ట్ ఫేసింగ్ తో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో దర్శిని కన్స్ట్రక్షన్స్ వాళ్ళదండి ప్రాపర్టీ అనేది. అండ్ ఓవరాల్ గా ఎలివేషన్ చూస్తున్నట్లయితే చాలా మంచిగా ఉంది కదా. ఇంకా మనకి లైటింగ్స్ అవన్నీ పెడితే ఇంకా చాలా బాగుంటుంది. సో జస్ట్ వన్ మంత్ లో మీకు హ్యాండ్ ఓవర్ అనేది చేస్తారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పెద్ద గేట్ ఇచ్చారు, లైక్ కార్ కోసం అని ఇంకొక గేట్ కూడా ఇచ్చారు ఇంటి ఎదురుగా. అండ్ ఇది మనకి థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది ఇంటి ఎదురుగా. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్టయితే పార్కింగ్ ఏరియా చూడండి, ఇక్కడ మనకి స్టెప్స్ అండ్ స్టెప్స్ కింద యూటిలిటీ ఏరియా ఇచ్చారు. అండ్ దీంట్లో మనకి కబోర్డ్స్ అండ్ లిఫ్ట్ కూడా ఇస్తున్నారు. అండ్ ఇదంతా parking area. Parking area fall ceiling work అనేది నడుస్తుంది. అండ్ మనకి bore and sump everything available లో ఉంది. సో ఇక్కడ చూడండి, మనకి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు, ఈస్ట్ ఫేసింగ్. అండ్ మనకి డైమెన్షన్స్ చూస్తున్నట్లయితే థర్టీ బై సిక్స్టీ. వావ్, చాలా మంచిగా ఉంది కదా డైమెన్షన్స్ కూడా. సో ఇక్కడ కూడా మనకి లైక్ ఇక్కడ మంచిగా ఈవినింగ్ టైమ్ లో కూర్చోవడానికి లైక్ ఉంది. సో ఇక్కడ ఈజీగా మనం కార్ పార్కింగ్ చేసుకోవచ్చు అండ్ బైక్ పార్కింగ్స్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇది మనకి లిఫ్ట్ ప్రొవిజన్ స్పేస్ అండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ వాల్ అనేది మనకి లిఫ్ట్ ప్రొవిజన్ స్పేస్. అండ్ ఇక్కడ నుంచి సరౌండింగ్ సెట్ బ్యాక్ చూడండి, ఇక్కడ మనకి సెట్ బ్యాక్ కూడా ఇచ్చారు just one inch. And surroundings చూసుకుంటున్నట్లయితే చాలా మంచి ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఈ కన్స్ట్రక్షన్ చూస్తున్నట్లయితే ఇది ఇండిపెండెంట్ హౌస్ లాగా లేదు, లైక్ డూప్లెక్స్ హౌస్ లాగా ఉంది. అండ్ కింద మనం రెంట్ పర్పస్ ఇచ్చినా కూడా మనకి ఈజీగా నెలకి టెన్ థౌసండ్ రెంట్ అనేది కూడా మనకి ఈజీగా వస్తుంది. ఇప్పుడు మనం కింద ఉన్నామండి. సో ఇదంతా హాల్ ఏరియా. అండ్ ఎదురుగా చూసుకున్నట్లయితే మనకి T V point. So T V point అటుపక్క ఇటుపక్క మనకి మంచిగా బెడ్రూమ్స్ అనేటివి ఇచ్చారు. అండ్ ఇక్కడ వెనకాల మనకి సెట్ బ్యాక్ కి ఇంకొక డోర్ కూడా ఇచ్చారు. కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఈ ప్రాపర్టీ చూస్తున్నట్లయితే వావ్, ఎంత బాగుంటదంటే. సో నార్మల్ గా వితౌట్ కన్స్ట్రక్షన్ చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇది మనకి డైనింగ్ ఏరియా. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇది మనకి పూజా రూమ్ అండి. సో ఇక్కడ మనకి పూజా రూమ్ అండ్ వెంటిలేషన్ పర్పస్ చాలా పెద్ద విండో కూడా ఇచ్చారు చూడండి. అండ్ పూజా రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది మంచిగా. అండ్ ఇది మనకి కిచెన్ ఏరియా. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే కిచెన్ వచ్చి మనకి ఎల్ షేప్ లో. అండ్ ఇక్కడ సింక్ పాయింట్ పైప్స్ కూడా చూసుకుంటున్నట్లయితే మనకి మంచి క్వాలిటీ పైప్స్ అండి పెట్టారు, ఆశీర్వాద్. సో దీని మీద మీరు స్కాన్ చేసినా మనకు వస్తుంది. టోటల్ గా రెడ్ బ్రిక్స్ అనేవి యూస్ చేశారు. అండ్ డైనింగ్ ఏరియాలో ఇక్కడ మనకి సజ్జా పెట్టారు. అండ్ చాలా పెద్ద విండో అనేది పెట్టారండి. అండ్ ఇక్కడ డైనింగ్ ఐటమ్స్ కి కావాల్సినది పెట్టుకోవడానికి కూడా ఇక్కడ మంచిగా కట్ట అనేది కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇప్పుడు మనం బెడ్రూమ్స్ లోకి వెళ్తున్నట్లయితే ఇంటీరియర్ పార్ట్ కి చాలా తక్కువ టైంలో మనకి ఇంటీరియర్ అవ్వడానికి మంచిగా సెల్ఫ్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. చాలా పెద్ద విండో అనేది ఇచ్చారు.
సో ఇది మనకి master bedroom, false ceiling work అనేది నడుస్తుంది. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో వాష్రూమ్ లో చూసుకుంటున్నట్లయితే మనకి పాయింట్స్ అనేటివి ఇచ్చారు. అండ్ వాష్రూమ్ లో కూడా మనకి విండో స్పేస్ వదిలారు. మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఓవరాల్ గా హాల్, కిచెన్ ఏరియా మొత్తం కనిపిస్తుంది చూడు ఓవరాల్ గా వ్యూ. నెక్స్ట్ ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వెళ్దాం. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో మనకి అప్రూవల్స్ మంచిగా కన్స్ట్రక్షన్ చేశారండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో చూసుకుంటున్నట్లయితే మనకి చాలా స్పేషియస్ గా ఉంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా. అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. పైన ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి మనకి స్పేస్ వదిలేరు. అండ్ చాలా పెద్ద విండోస్ కి స్పేస్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ హాల్లో కూడా చూస్తున్నట్లయితే చాలా పెద్దగా ఉందండి విండో. అండ్ ఇక్కడ నుంచి మనం సెట్ బ్యాక్ చూసుకుంటున్నట్లయితే కూడా చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ ఇది మనకి ఇక్కడ నుంచి మనకి international schools like Rotterdam International School, Accra Global Indian School and Chengicherla ఈ నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చేసాము. అండ్ ఇక్కడ మనకి లిఫ్ట్ వస్తుంది స్టెప్స్ ఎక్కగానే. అండ్ ఇక్కడ పక్కనే మనకి స్టెప్స్ పైకి వెళ్ళడానికి. అండ్ ఇదంతా మనకి బాల్కనీ ఏరియా. అండ్ పైన కూడా ఫాల్ సీలింగ్ వర్క్ ఉంది. ఇక్కడ మనకి ఇక్కడ బాల్కనీలో వ్యూ చూసుకుంటున్నట్లయితే మంచిగా గ్లాస్ వ్యూ పెడతారు. అండ్ ఇదంతా కంప్లీట్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. సో ఎదురుగా చూస్తున్నట్లయితే మనకి చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే క్వాలిటీ డోర్స్ అండి, టేక్వుడ్ తో పెట్టారు డోర్స్. అండ్ ఫస్ట్ మనం ఇక్కడ సెట్ బ్యాక్ చూసుకుంటున్నట్లయితే మనకి మంచిగా లాస్ట్ కి యూటిలిటీ ఏరియా అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి మెయిన్ డోర్ దగ్గర చాలా మంచి క్వాలిటీ టీక్ వుడ్ అనేది పెట్టారు మనకి. అండ్ ఓవరాల్ గా మొత్తం పెయింటింగ్ వర్క్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనం హాల్, సో హాల్ లోకి వెళ్దాం పదండి. ఎదురుగా మనకి టీవీ పాయింట్ ఇచ్చారు. చాలా పెద్ద హాల్ ఇచ్చారండి. అండ్ మనం ఇక్కడ నుంచి ఇంకొక డోర్ కూడా ఉంది. హాల్లో విండోస్ చూస్తున్నట్లయితే మనకి చాలా పెద్ద విండోస్ పెట్టారు. సో అక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో పెట్టారు. అండ్ మనకి డోర్ కూడా ఇచ్చారు. సో హాల్ నుంచి మనం లెఫ్ట్ కి వెళ్తున్నట్లయితే మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఇది పూజా రూమ్. సో ఇక్కడ చూడండి పూజా రూమ్. సో పూజా రూమ్ మనకి మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు, సెల్ఫ్ పెట్టారు. అండ్ ఇదంతా dining area. So dining area దగ్గర చూసుకుంటున్నట్లయితే మనకి విండో ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ డిఫరెంట్ గా ఉంది. అండ్ ఇక్కడ మనకి ఏమైనా కావాల్సిన వస్తువులు పెట్టుకోవడానికి స్పేస్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ నుంచి ఆనుకుని మనకి ఓపెన్ కిచెన్ లాగా మంచిగా ఆర్చ్ అనేది పెట్టారు చూడండి. సో ఇది మనకి ఎల్ టైప్ లో కిచెన్ అనేది ఉంది. సో మంచిగా సింక్ పాయింట్ మనకి విండో ఇచ్చారు, ఎగ్జాస్ట్ ఫ్యాన్, సజ్జా, ఫ్రిడ్జ్ కి ఇక్కడ మనకి మంచిగా స్పేస్ అనేది ఇచ్చారు. సో ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకి టీవీ పాయింట్. సో ఇక్కడ మనకి ఇక్కడ విండో కూడా ఇచ్చారండి వెంటిలేషన్ పర్పస్. అండ్ ఎదురుగా చూసుకుంటున్నట్లయితే ఇది మనకి కామన్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. సో నెక్స్ట్ కామన్ వాష్రూమ్ కి ఆనుకుని మనకి లైక్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి చాలా మంచిగా చేశారు. ఇంకా పెయింటింగ్ వర్క్ అనేది కాలేదు, బట్ పెయింటింగ్ వర్క్ అయినప్పుడు చాలా బాగుంటుంది. అండ్ వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. సో ఇక్కడ నుంచి మనకి నెక్స్ట్ ఇది మనకి like guest room, master bedroom, so అన్ని ఉన్నాయి మనకి. త్రీ బిహెచ్కే అండి ఇది. సో ఇక్కడ మనకి ఇక్కడ చూడండి ఇది మనకి ఇంకొక బెడ్రూమ్. దీంట్లో సెల్ఫ్స్, పైన ఫాల్ సీలింగ్, ఇంకా మనకి ఏమైనా పాత సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి స్పేస్, అటాచ్డ్ వాష్రూమ్.
సో నెక్స్ట్ బెడ్రూమ్ కవర్ చేద్దాం. సో ఈ బెడ్రూమ్ చూడండి. సో ఈ బెడ్రూమ్ లో కూడా మనకి మంచిగా చాలా స్పేషియస్ గా ఉంది. విండో అనేది ఇచ్చారు, ఫాల్ సీలింగ్ వర్క్ ఉంది. ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇస్తుంది ఇచ్చారు. సో ఇక్కడ చూడండి, మొత్తం వర్క్ అనేది అవుతుంది. సో చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పవచ్చండి. ఒకసారి పైన టెర్రస్ వెళ్ళి కవర్ చేద్దాం. సో ఇక్కడ నుంచి ఓవరాల్ గా వ్యూ చూపిస్తాను చూడండి. బెడ్రూమ్స్ నుంచి హాల్ ఏరియా మొత్తం కవర్ చేస్తున్నాను. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చాం. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ చేశారు. అండ్ ఓవరాల్ గా ఇక్కడ చూస్తున్నట్లయితే ట్యాంక్ హైట్ మీద మంచిగా కట్టారండి. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఓవరాల్ గా మొత్తం టెర్రస్ అయితే చాలా బాగుంది, చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ చుట్టుపక్కల మొత్తం చూసుకుంటున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఇంకా కన్స్ట్రక్షన్స్ కూడా అవుతున్నాయి. సో చాలా ప్రైమ్ లొకేషన్ చెప్పవచ్చు మనకి. ఎందుకు అంటే cherlapally railway station చాలా నియర్ బై లో ఉంది. అలాగే మనకి chengicherla ఇక్కడ నుంచి just two kilometres and Cherlapally railway station just one kilometre. And ఇక్కడ మనకి చాలా international schools, colleges, engineering colleges and Chengicherla దగ్గర మనకి తెలిసినట్లయితే షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్ అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. సో ఫైనల్ గా ప్రైస్ దగ్గరికి వెళ్తున్నట్లయితే చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి నేను మీ నుంచి కోరుకునేది జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. ఎవరైనా ఇలాంటి తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ చూసినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి వీడియో అనేది. అండ్ దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు ఒక కోటి అరవై లక్షలు అంటున్నారు. So negotiable, hundred percent bank loan అనేది అవైలబుల్ ఉంది. వాటర్ అయితే twenty four by seven facility ఉంది. సో డైరెక్ట్ బిల్డర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నా కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వండి. సో ఏమైనా ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్స్ కోసం నా నెంబర్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నా, మీరు నాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to subscribe on the bell icon. Thank you.